Guntur తూర్పు నియోజకవర్గంలోని ఓం వాకర్స్ అసోసియేషన్ విజయవాడ వరద ప్రాంతాలలోని చిన్నారులకు బలవర్ధక ఆహారంతో పాటు స్నాక్స్ పంపించింది. తినుబండారాలు తీసుకువెళుతున్న ఈ వాహనాన్ని కొత్తపేటలోని విజయ టాకీస్ వద్ద సోమవారం ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ బాధితులకు నిత్యావసరాలు విరివిగా అందాయని, ఈ నేపథ్యంలో హోమ్ వాకర్స్ చిన్నారుల కోసం స్నాక్స్ పంపించడం శుభ పరిణామమని అన్నారు.
ఇటు తిప్పుతారా?
బ్యానర్ పెట్టి తీస్తున్నారు. ఇప్పుడు పెడితే మనకు
మీరు ఇచ్చింది వెనకాల కనిపించావు కదా, ఎత్తితే మంచి సినిమా తీయి, మంచి సినిమా తీయచ్చు. రాష్ట్రంలో కురుస్తున్నటువంటి వర్షాలకు రాష్ట్రంలో అనేక ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా కృష్ణా జిల్లా విజయవాడ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి అనేక ఏరియాలు నీట మునిగి ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులు కలుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గత ముప్పై ఒకటో తారీఖు నుంచి ఈరోజు వరకు నీట మునిగి కనీసం వండుకోలేనటువంటి పరిస్థితుల్లో అనేక ప్రాంతాలు ఉన్నటువంటి పరిస్థితులు. అటువంటి చోట గతంలో కూడా అనేక సార్లు Guntur నగరం నుండి పెద్ద ఎత్తున అనేక అసోసియేషన్స్, అలాగే ఎన్జిఓ అసోసియేషన్తో పాటు రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాల్లో పాలుపంచుకోవడమే కాకుండా వివిధ రకాలుగా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పరిస్థితుల్లో భాగంగా గతంలో ఫ్యాన్సీ డీలర్స్ అసోసియేషన్ కానీ, అలాగే ఏపీ క్యాటరర్స్ కానీ, హోటల్స్ అసోసియేషన్స్ కానీ, వాసవి కన్యకా పరమేశ్వరికి సంబంధించినటువంటి సభ్యులు కానీ, అలా ముఖ్యంగా కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్స్ వాళ్ళు కానీ, ఈరోజు ఓం ఓం వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు పెద్ద ఎత్తున విభిన్న ఆలోచించి ఈరోజు అక్కడ ఉన్నట్టు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలామంది ఆహార పదార్థాలు అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వాటర్ బాటిల్స్ కానీ, మా పాల ప్యాకెట్స్ కానీ విరివిరిగా వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అవసరమైనటువంటి వివిధ వివిధ రకాల ఫుడ్స్ని గతంలో వీళ్ళందరూ కూడా వి- వివిధ రకాలుగా గతంలో వీళ్ళందరూ కూడా గ్లూకోజ్ ప్యాకెట్స్తో పాటు ఏదైతే ఎనర్జీ డ్రింక్స్తో పాటు ఈరోజు హల్దీరామ్ సంబంధించినటువంటి స్నాక్స్, నాలుగు రకాల స్నాక్స్ దాదాపు ఎనిమిది వేల ప్యాకెట్లను ఆ ప్రాంతంలో ఇచ్చేయడానికి ముందుకు వస్తున్నందుకు వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అంతేకాకుండా మేమందరం కూడా చూస్తూ ఉన్నాం, రాష్ట్ర రాష్ట్రంలో రోడ్లు కానీ, ముఖ్యంగా ప్రకాశం బ్యారేజ్ సంబంధించినటువంటి మరమ్మతులు కానీ ఈరోజు కేంద్రం ముందుకొచ్చి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పటికే అంచనా వేసి దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల నష్టం ఈ రాష్ట్రంలో జరిగింది కాబట్టి ఆ నష్టాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి గురుతర బాధ్యత ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ప్రజలు, ప్రభుత్వాలు ముందుకొచ్చి సహాయం చేస్తే తప్ప ప్రజలు గట్టెక్కేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథంతో ఈ వరద బాధితులను ఆదుకోవాలి. నిన్న కూడా Guntur నగరంలో వరదల్లో చిక్కుకొని చనిపోయినటువంటి వ్యక్తికి వెంటనే ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా అందించడం జరిగింది. అంతేకాకుండా Guntur నగరంలో ఉన్నటువంటి పద్నాలుగు ఇళ్ళు కూలిపోతే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా అనేక చోట్ల ఆ వరదల వరదల దాకిడికి గురైనటువంటి వాళ్ళకి కా నగరపాలక సంస్థ విరివిరిగా వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం, ఇక్కడ నుంచి శానిటేషన్ సిబ్బంది కానీ అధికారులను పంపించి అక్కడ అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మేము కూడా నిత్యం గత పదిహేను రోజుల నుండి ఇదే కా పది రోజుల నుండి ఇదే కార్యక్రమంలో విజయవాడ నగరంలో అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో అజిత్ సింగ్ నగర్ కానీ, ఆదర్శ్ నగర్ కానీ, గుడందల ప్రాంతంలో అనేక సహాయక కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరుగుతూ ఉంది.
ఈరోజు ఓం వాకర్స్ అసోసియేషన్ తరపున విజయవాడ వరద బాధితులకి హల్దీరామ్స్ ప్యాకెట్లు పంపించడం అందరికీ కూడా అభినందనీయం. ఏదైతే పిల్లలు ఆకలితో ఉండి ఈ గవర్నమెంట్ ఇచ్చే ఫుడ్తో పాటు సబ్సిడీగా ఫుడ్ని అందించడానికి ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అనుకోని విపత్తుకి ఎన్డీఏ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు తక్షణమే స్పందించి ఆయా ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో కూడా ఆ వయసులో కూడా అహర్నిశలు కృషి చేసి అర్ధరాత్రి కూడా తిరిగి ఈ యొక్క అధికారులందరినీ అలర్ట్ చేసి ఈ విపత్కర పరిస్థితుల నుంచి కూడా ప్రజలందరినీ కాపాడారు. ప్రాణ నష్టం జరగకుండా చూస్తున్నారు. అట్లానే కేంద్ర ప్రభుత్వం కూడా ఎమ్మటే స్పందించి రాష్ట్ర మంత్రి, దే జాతీయ మంత్రిని ఇక్కడ పంపించి విపత్తును కూడా అంచనా వేసి సాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ సందర్భంగా మేము ప్రజలందరినీ కోరేది ఏంటంటే, ఈ ఆహారం, మంచినీళ్ళన్నీ పంపిస్తున్నారు. దాంతోపాటు ఈ వర్షం దాటికి పిల్లల పుస్తకాలు, అట్లనే వాళ్ళ డ్రెస్సులు ఇవన్నీ కూడా నీళ్ళల్లో తడిసి పాడైపోయినాయి. కాబట్టి ఈ ఆహారంతో పాటు మళ్ళీ ఒక వారం తర్వాత చదువుకోవడానికి కావాల్సిన వస్తువులు ఏదైతే పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, పెన్సిల్స్ ఇవన్నీ కూడా మీ ద్వారా సహాయం అందించాలి. కేంద్రం AndhraPradesh పైన ప్రత్యేక శ్రద్ధ చూపించింది. ఇందాక ఎమ్మెల్యే నజీర్ గారు చెప్పినట్టు తక్షణం సాయం చేయడానికి కూడా ముందుంది. AndhraPradesh అభివృద్ధికి, AndhraPradesh లో ఉన్న ప్రతి ఒక్క పేద వర్గాన్ని కూడా ఆదుకోవడానికి, వరద బాధితులను ఆదుకోవడానికి కేంద్రం సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను.